Hi friends, welcome back to our spoken English series. Today I will teach you some super simple sentences that kids can use every day. Before we start, I have two questions for you. First one, అమ్మా నాకు ఆకలిగా ఉంది. ఓకే, సెకండ్ క్వశ్చన్, నాకు ఆ బొమ్మ కావాలి. వీటిని ఇంగ్లీష్లో ఎలా చెప్తారో కామెంట్లో కామెంట్ చేయండి. And in the next video I will read your comments, I will tell the answer. Okay, ఇక మన వీడియోలోకి వెళ్దామా? ఫస్ట్ వన్, ఒక పేరెంట్ ఒక కిడ్కి చెప్పాలనుకుంటుంది, అన్నం తినకుంటే పొట్ట నొప్పి వస్తుంది అని చెప్పాలి. ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అది? If you don't eat rice you will get stomach pain. అంటే అన్నం తినకుంటే పొట్ట నొప్పి వస్తుంది అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? If you don't eat rice you will get stomach pain. Okay, next one, chocolate ఎప్పుడు తింటే పళ్ళు పుచ్చిపోతాయి లేదా కుళ్ళిపోతాయి అని చెప్పాలనుకుంటుంది. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? If you eat chocolates always your teeth will get spoiled. అంటే స్పాయిల్డ్ అంటే కుళ్ళిపోతాయి లేదా చెడిపోతాయి అని మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? If you eat chocolates always your teeth will get spoiled. Okay, next one, ముందు చదువు తర్వాత ఆట ఆడు. అంటే ఆట ఆడతారు కదా చదువు పక్కన పెట్టేసి, అలా ఎలా చెప్పాలి అట్లాంటప్పుడు? First study then play. అంటే ముందు చదువు తర్వాత ఆడు అనే మీనింగ్ వస్తుంది. ఎలా? First study then play. Okay, next one, నీళ్ళు తాగకుండా ఎలా బలంగా ఉంటావు? కొందరు వాటర్ తాగరు కదా పిల్లలు, అలాంటప్పుడు నీళ్ళు తాగకుండా ఎలా బలంగా ఉంటావు అని అడగాలనుకుంటుంది పేరెంట్. అది ఎలా అడగాలి? How will you be strong without drinking water. ఎలా అడగచ్చు? How will you be strong without drinking water అంటే నీళ్ళు తాగకుండా నువ్వు ఎలా బలంగా ఉంటావు అని మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, హోంవర్క్ చేయకపోతే రేపు టీచర్ గట్టిగా అడుగుతారు అని చెప్పాలనుకుంటుంది. హోంవర్క్ చేయకుండా ఉంటారు కదా పిల్లలు, అలాంటప్పుడు పేరెంట్ ఇలా చెప్పాలనుకుంటుంది. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? If you don't do homework the teacher will ask strictly tomorrow. Okay, ఎలా అడగొస్తుంది? If you don't do homework the teacher will ask strictly tomorrow. Okay, next one, కొందరు పిల్లలు బొమ్మలు విరగ్గొడుతూ ఉంటారు కదా, విసిరి కొడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఎలా చెప్పాలి వద్దు అని? బొమ్మలు విరగ్గొట్టద్దు, అవి మళ్ళీ కొనలేము అని చెప్పాలి. అది ఎలా ఇంగ్లీష్లో చెప్పొచ్చు? Don't break toys, we can't buy them again. Okay, ఎలా చెప్పొచ్చు? Don't break toys, we can't buy them again. Okay, అంటే బొమ్మలు విరగ్గొట్టద్దు, మళ్ళీ అవి కొనలేము అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఫోన్లో ఎక్కువసేపు ఆడద్దు, కళ్ళు చెడిపోతాయి అని చెప్పాలి. కొందరు పిల్లలు ఫోన్ చూస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు? Don't play on the phone too long, your eyes will get spoiled. అంటే నీ కళ్ళు చెడిపోతావు ఎక్కువసేపు ఫోన్ చూస్తే అని మీనింగ్ వస్తుంది. అది ఎలా చెప్పొచ్చు? Don't play on the phone too long, your eyes will get spoiled. Okay, నెక్స్ట్ వన్, ముందు భోజనం చేయి తర్వాత కార్టూన్ చూడు. కొంత టీవీ చూస్తూ ఉంటారు కదా, టీవీలో కార్టూన్స్, అలాంటప్పుడు ఇంగ్లీష్లో ఇలా చెప్పొచ్చు, First eat food then watch cartoons. అంటే ఫుడ్ తిను ఫస్ట్, తర్వాత కార్టూన్స్ చూడొచ్చు అనే మీనింగ్ వస్తుంది. ఎలా? First eat food then watch cartoons. Next one, బట్టలు అల్లకల్లోలం చేయొద్దు. అంటే పిల్లలు బట్టలు చిందరవందరగా పాడేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూస్ చేయొచ్చు. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Don't mess up the clothes. Mess up అంటే అల్లకల్లోలం అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పొచ్చు? Don't mess up the clothes అంటే బట్టలు అల్లకల్లోలం చేయొద్దు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్, నువ్వు బాగుంటే అమ్మా నాన్నలు సంతోషంగా ఉంటారు, సంతోషపడతారు అని చెప్పాలి. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు? If you are good mom and dad will be happy. అంటే నువ్వు హ్యాపీగా ఉంటే పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు అనే మీనింగ్ వస్తుంది. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు? If you are good mom and dad will be happy. Okay, next one, చిన్నవాడివి పెద్దలాగా కోపం పెట్టుకోకు. అంటే కొందరు పిల్లలు ఉంటారు కదా, ఎప్పటిదో తెచ్చుకొని కోపం పెట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా చెప్పొచ్చు. ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? You are small don't get angry like elders. పెద్దవాడిని కోపం పెట్టుకోకు అనే మీనింగ్. ఓకే, ఎలా చెప్పొచ్చు? You are small don't get angry like elders. Okay, next one, ప్రతిరోజు కొత్తది నేర్చుకుంటేనే తెలివైన వాడివి అవుతావు అని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అది? Only if you learn something new daily you will become smart. అంటే నువ్వు ప్రతిరోజు కొత్తది ఒకటి నేర్చుకో, అప్పుడే నువ్వు తెలివైన వాడివి అవుతావు అనే మీనింగ్ వస్తుంది. ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు? Only if you learn something new daily you will become smart. అంటే ప్రతిరోజు నువ్వు కొత్త నేర్చుకుంటేనే తెలివైన వాడివి అవుతావు అనే మీనింగ్. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు నేర్చుకున్న చిన్న చిన్న ఇంగ్లీష్ సెంటెన్సెస్. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు, స్టార్టింగ్లో నేను అడిగిన టూ క్వశ్చన్స్కి ఇంగ్లీష్లో ఆన్సర్స్ కామెంట్లో రాయండి. నెక్స్ట్ వీడియోలో మీ ఆన్సర్స్ చదువుతాను. Thank you for watching. See you in the next episode. Okay, bye bye.